Navaru mancham alladam ఎలా ఇప్పుడు అల్లి చూపిస్తా రండి.
అల్తావా దాన్ని ఎత్తుకోపోయి? అబ్బో ఏం కనిపిస్తలేదు వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlogs. ఈ mancham వచ్చేసి ఈ ఊరికి తీసుకపోదామని చెప్పి ఇది ఇనుప mancham ఇక్కడ తీసుకున్నాను అనమాట. స్క్రాప్లా తీసుకొని వాటికి వెళ్దామని చెప్పి వాళ్ళని అయితే తీసుకొచ్చిన. ఇది ఊరికి తీసుకుపోవడానికి, ఇక్కడికని కాదు. ఊళ్ళో మా తాతనో అమ్మమ్మనో వచ్చినప్పుడు పడుకోవడానికి జర మంచిగా ఉంటుంది కదా, వాళ్ళు బండల పైన ఎందుకు కింద అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వెళ్దాం, ఇది నేను ప్రాసెస్ చూపిస్తాను. ఓకే,
పెద్దగానే ఉంది కదా పోయి ఇది.
పెద్దగా ఉంటేనే
ఏ ఇరుగుతుంది ఆయనలో
చూస్తాను.
బొంగులేనా అవి?
తీస్తాను,
గట్ల దొక్కుతున్నావేంది?
దాని వెయిట్ ఆపుతుంది ఆపదని
ఎందుకు ఆపది? ఏలే చాలు కానీ కడిగేస్తున్నా.
కట్ చేస్తున్నా. ఇది mancham ఇక వెళ్ళడానికి రెడీగా ఉన్న రేణుకాంటి.
ఏ నాకు రాదు.
ఈ రెండు చుట్టాలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ వచ్చేసి హార్డ్వేర్ షాప్లో దొరికినాయి. ఈ 150కి ఒకటి. అయితే ప్లాస్టిక్ తీసుకుందామని చెప్పి అనుకున్నా కానీ ఇక బాగుండదు, ఎట్లా మన ఎండకు తెగిపోతా అని చెప్పి
అది గట్టిగా ఉంటుంది, కూర్చున్నా కూడా గట్టిగా ఉంటుంది.
అట్లా అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. ఇక స్టార్ట్ చేద్దాం అల్లడం.
నా హెల్ప్ కూడానా?
ఫస్ట్ ఎట్లా వెళ్దాం? పొడుగా అడ్డమా?
ఎట్లయినా ఓకే. పొడుగు పెట్టు, అడ్డంలోకి వెళ్ళి సుట్ట తీయడానికి ఇబ్బంది, మంచిగా ఉంటుంది. అది సుట్ట తలకే ఇరగాలి కదా మళ్ళీ. ఈ అడ్డం అయితే చిన్నగా మంచిగా ఉంటుంది.
అట్లా అటు పక్క చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేసిన ఫ్రెండ్స్, ఇలాంటివి ఒక 2 మంచాలు తీసుకొని village కి తీసుకెళ్దామని చెప్పి, ఎవరైనా పెద్ద మనుషులు వచ్చినప్పుడు కూర్చోవడానికి అవుతుంది. ప్లస్ ఇంకో ఇంటి ముందు ఆ బండల పైన వేసుకొని కూర్చుంటే మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. నైట్ టైంలో వస్తా బయట వేసుకొని పడుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన. బయట ఉన్న మంచాలు ఎట్లా అంటే ఇనుప మంచాలు చాలా మటుకు కనిపించింది. ఆ బండ్ల పైన వస్తా గల్లీల చుట్టూ తిరిగి ఆ మంచము ప్లస్ అలా వాళ్ళే నమారుతోటి అల్లి ఇస్తారు. అయితే అవి ఎట్లా అంటే చూడడానికి లావుగా ఉంటాయి కానీ లోపల మొత్తం పైపు బొంగు ఉంటుంది ఫ్రెండ్స్. అది జర వెయిట్ ఎక్కువ పడితే అది బెండ్ అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేసి ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఇది వస్తే షాప్లో వస్తే తీసేసుకున్నాను అనమాట. ఇది ఎట్లా అంటే నల్ల పైపులు మనం వాటర్ పోసే నల్ల ఉంటుంది కదా ఇనుప పైపు, అది కొంచెం దొడ్డు ఉంటుంది కదా ఫ్రెండ్స్. దానికంటే కొంచెం గేజ్ పెద్దగా అనమాట, ఇది కొంచెం దొడ్డు ఉంటుంది. ఇది ఒకటే దొరికింది అనమాట. ఇది ఒకటి అయితే తీసుకొచ్చేసి చాలా రోజుల నుంచి కింద పెట్టేసిన. అది ఎట్లా అని చెప్పి ఉంది కదా, ఒక రోజు నాకు టైం దొరికింది అనమాట. ఆ టైం దొరికితే ఇక ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పి హార్డ్వేర్ షాప్లోకి పోయి మా navaru అయితే తీసుకొని వచ్చి ఇక నేనే ఓన్గా అల్దామని చెప్పి తీసుకొచ్చి అయితే అల్లుతున్నా. ఇది ఒకప్పుడైతే ఊళ్ళలో చాలా మటుకు ఇళ్ళల్లో ఇవే ఉంటుండే ఫ్రెండ్స్. అప్పుడంటే మన కట్టె మంచాలు ఉంటుండే, వాటికి నమారుతోటి ఏది మన నమారైన నులుక ఉంటుంది. నులుక అయితే చాలామందికి తెలుసో తెలియదు, ఆ కొబ్బరి నారతోటి ప్లస్ ఈత వాటితోటి అయితే చేస్తారు. దాంతో అల్లినవి విలేజ్లలో ఉంటాయి. నా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో ఒకటి రెండు ఉంటుండే. సాయంత్రం టైంలో జోల జోల అయితే దాంట్లో కొన్ని వాటర్ చల్లుకొని, వాటర్ చల్లితే కొంచెం గట్టిగా అవుతుండే. గట్టిగా అయితే అప్పుడు వేసుకొని పడుకుంటుంటే చల్లగా ఉంటుంది, ప్లస్ ఇంకోటి గట్టిగా ఉంటుండే, మంచిగా నిద్ర పడుతుండే. అట్లా అని చెప్పి నాకు కావాలని చెప్పి నేను సొంత మన ఓన్గా నా డెసిషన్ తోటే కావాలి కావాలని చెప్పి తీసుకున్నా. అయితే ఇంటికి ఇట్లా మన చెక్క బెడ్లు అయితే తీసుకుపోదాం కానీ ఎక్కడైతే అక్కడ ఎక్కడ పడితే అక్కడ వేసుకొని పడుకోవడానికి ఉండదు కదా. ఇవైతే బయటికి వస్తే తీసుకొని వచ్చి వేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి అయితే తీసుకొచ్చిన. తీసుకొచ్చి అయితే ఇప్పుడైతే అల్లడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
మంచిగుంది. మొత్తం పెట్టినాక బాగుంటుంది.
ఈ navaru అయితే తీసుకొచ్చిన ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే అల్లడం. నాకు ఈ అల్లడం అనేది రాదు. ఇంకోటి ఏంటంటే మామూలుగా యూట్యూబ్లో వీడియోలు చూసి అల్దాము కదా ఎలాగైనా అల్లేద్దామని చెప్పి అయితే తీసుకొచ్చిన. ఇంకోటి ఏంటంటే నాకు జర టైం దొరకది. టైం దొరికి ఫ్రీగా ఉంటే ఏదైనా ఒకటి పని చేయాలి, ఏదైనా పనికొచ్చే పని చేయాలని చెప్పి చాలా ఉబలాటం నాకు. ఇక అట్లా అని చెప్పి ఇంట్లోనే ఉన్నా కదా అని చెప్పి ఎట్లయినా పర్వాలేదు వీడియోలు చూసి ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చిన. తీసుకొచ్చి ఇక నాకు నచ్చిన విధంగానైతే అల్లుతున్నా ఫ్రెండ్స్.
కానీ అల్లడం అయితే మంచిగా బందోబస్తు అల్లిన. ఈ రెండు తీసుకొచ్చిన, రెండు బెండలు సరిపోతాయో సరిపోవో అని చెప్పి అనుకున్నా. వీలైనంత వరకు అయితే టైట్గానే అల్లాలి, దగ్గర దగ్గరికి అల్లాలని చెప్పి అయితే ట్రై చేసిన. ఇంకొకటి పడుతుండొచ్చు అని చెప్పి అనుకున్నా. ఈ రెండింటితోటి అయితే సరిపోయింది. మా ఆవిడ వస్తే చాలా హెల్ప్ చేసింది ఫ్రెండ్స్. టూ సైడ్స్ అక్కడి పక్క ఒకరు ఇక్కడ పక్క ఒకరు ఉంటేనే నడుస్తుంది కాబట్టి ఒక పక్క మా ఆవిడ వస్తే చాలా హెల్ప్ చేసింది. ఆమెను జర ఇక ఆమె చాలా ఫోర్స్ తోటి ఆమె అటు పక్క నుంచి టైట్గా గుంజితేనే నా సైడ్ వస్తే కొంచెం టైట్ అయిపోయింది. చాలా అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి మొత్తం క్లియర్ అయినాక మీకు తెలుస్తుంది. బాగా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. అవి ఇంకొకటి అది మన వైర్ తీసుకొద్దామని చెప్పి అనుకున్నా. ఏది మన వైరు అవి అది ఉంటుంది కదా, అది తెద్దాం అనుకున్నా. కానీ అప్పుడు ఎండలేస్తే అది ఎండకు ఇట్లా ఇరిగిపోతుంది, అది తొందర ఎక్కువ రోజులు ఉండదు అని చెప్పి ఆయన షాప్ ఆయన అడిగితే చెప్పిండు అనమాట. ఇది తీసుకపోయి ఇది బాగుంటుంది అని చెప్పి అంటే అట్లా అని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం లూజ్ అయినా కానీ మళ్ళీ మనం టైట్ చేసి గుంజుకొనుకుంటుంది. అది లూజ్ అయితే ఎట్లా అంటే గుంజితే తెగిపోతుంది, ఇరిగిపోవడం అవన్నీ ప్రాబ్లం ఉంటుంది అని చెప్పి అంటే ఇక దీన్నే తీసుకొచ్చిన. దీన్నే తీసుకొచ్చి అయితే నాకు తెలిసిన విధంగా మంచిగానైతే అల్దామని చెప్పి ట్రై చేస్తున్నా. చివరాఖరికి అయితే ఇట్లా అయింది ఫ్రెండ్స్. ఊరు తీసుకపోవడం దీనిలో పడుతుందా పట్టా అని చెప్పి చూడడానికి అని చెప్పి అట్లా దీనిలో వేసిన అనమాట. బాగుంది, సూపర్ అయింది. బా జంపు. ఏమమ్మా రేణుకమ్మ, ఎట్లా వేసినా అంటాను, నా కష్టం ఎట్లుంది?
బాగుంది. ఇంటికి అంటే నేను పట్టుకోలే,
పట్టుకున్నావు ఖాళీ, అసలు మెయిన్ క్యాండిడేట్ వాళ్ళు.
చేయలేని తెర్రగా అయినాయి.
మస్తు అయింది ఫ్రెండ్స్. ఇవి ఊరికి తీసుకుపోవడానికే దీనిలో వాడుతున్నా.
మెల్ల మెల్ల టీవీ పడుతుంది.
అబ్బో అబ్బో సూపర్ అల్లినా.
ఇది ఆడ పెట్టుకో, బయట పెట్టుకో.
నేనైతే గ్రేట్ ఫ్రెండ్స్.
ఏమిటండి మీరు మాట్లాడే?
నేనైతే గ్రేట్ ఫ్రెండ్స్, ఎందుకన్నా ఎందుకో కానీ నేనైతే గ్రేటే కదా.
అబ్బా అబ్బా, ఇంటికాడ వారేసి రావాలి. ఇవే మెస్సులు వత్తలేదంటే అదొకటి. ఇంకేం అన్నీ వేసుకొని పండుకోపోయినా.